హలో హాయ్ అండి అందరికీ. ఏపీ మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ పొందేందుకు చివరి అవకాశము, వెంటనే దరఖాస్తు చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్న దీపం టూ పథకానికి సంబంధించి కీలక ప్రకటన చేసింది. ఇప్పటి వరకు గ్యాస్ బుకింగ్ చేయని లబ్ధిదారులకు మొదటి సిలిండర్ బుక్ చేసుకునేందుకు చివరి అవకాశం కల్పించామని అధికారులు తెలిపారు. ఈ నెలాఖరులోగా బుకింగ్ చేయకపోతే ఒక ఉచిత సిలిండర్ కోల్పోయే అవకాశం ఉందని. ఉచిత సిలిండర్ పొందడానికి ఈకేవైసీ తప్పనిసరి. రేషన్ కార్డులో గ్యాస్ కనెక్షన్ పేరున్న లబ్ధిదారులకే రాయితీ వస్తుంది. ఏప్రిల్ నుంచి రెండో సిలిండర్ బుకింగ్ ప్రారంభమవుతుంది. బుకింగ్ చేయని వారు ఒకటి తొమ్మిది ఆరు ఏడు టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా సమస్యలు పరిష్కరించుకోవచ్చును. దీపం టూ పథకం కింద లబ్ధిదారులు ఆన్లైన్ లేదా గ్యాస్ ఏజెన్సీ ద్వారా గ్యాస్ బుక్ చేసుకోవచ్చును. అయితే ఈ క్రింద చెప్పబడిన కేటగిరీల వారికి రాయితీ వర్చి వర్తించదు. ఈకేవైసీ చేసుకోని వారు, ప్రతి నెల రేషన్ తీసుకోని కుటుంబాలు, మూడు వందల యూనిట్లకు పైగా విద్యుత్ వినియోగం కలిగిన కుటుంబాలు, కార్లు కలిగిన కుటుంబాలు, ప్రభుత్వ ఉద్యోగులు. సమీప గ్యాస్ ఏజెన్సీని సందర్శించి ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసి మొదటి గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకోండి. నలభై ఎనిమిది గంటల్లో రాయితీ అమౌంట్ అనేది బ్యాంక్ ఖాతాలోకి క్రెడిట్ అవుతుంది. ఈ నెలాఖరులోగా బుకింగ్ చేయకపోతే ఒక ఉచిత సిలిండర్ని కోల్పోతారు. అందుబాటులో ఉన్న సహాయక కేంద్రాలు: toll free number one nine six seven, గ్రామ లేదా వార్డు సచివాలయాలు, తహసీల్దార్ కార్యాలయాలు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇప్పుడే మీ ఉచిత గ్యాస్ సిలిండర్ని బుక్ చేసుకోండి. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.